క్రీస్తు పేరిట అందరికీ గుడ్ ఫ్రైడే శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. మంచిది ప్రియమైన వాళ్ళారా, దేవుడు సిలువ మీద ఉండి పలుకుతున్నటువంటి మాటలను మనమందరము కూడా ధ్యానిస్తున్నాం. అందులో ఉన్నటువంటి పరమార్థాన్ని బయటికి తీస్తున్నాం. యేసు ప్రభుల వారు తను బ్రతికిన 33.5 సంవత్సరాల జీవితమంతా కూడా తన తండ్రి చిత్తమే జరిగించినట్టుగా చూస్తున్నాం. అయితే లేఖనములో ఏడవ మాటగా మనకు లూకా సువార్త 23వ అధ్యాయం 46వ వచనంలో మనకు ఏడవ మాటగా మనం చూస్తున్నాం. ఒకసారి మనమందరం కూడా చదివే ప్రయత్నం చేద్దాం. అప్పుడు యేసు గొప్ప శబ్దంతో కేక వేసి, తండ్రి, నీ చేతికి నా ఆత్మను అప్పగించుకొనుచున్నానని ఆయన ఇలాగు చెప్పి ప్రాణము విడిచెను. ప్రియమైన వాళ్ళారా, గుర్తుపెట్టుకోండి, దేవుడు చివరిసారిగా చివరి మాటలు ఇవి ఎంతో కలతను చేసేవి, ఎంతో వేదనకు గురి చేసేటువంటి మాటలు. ఎలాంటి అంటే 33.5 సంవత్సరాల తన జీవిత కాలంలో చివరిగా మాట్లాడుతున్నటువంటి మాట గుర్తుపెట్టుకోండి. 23వ అధ్యాయం 46వ వచనం లూకా సువార్తలో మనకు తెలియజేస్తుంది, నా పనిని నేను ముగించి నా తండ్రికి నా ఆత్మను అప్పగించుకొనుచున్నాను. దేవుడు తన కుమారుని లోకమునకు అప్పగించాడు. దేవుడు తన కుమారుని లోకమునకు అప్పగించాడు. ఆ అప్పగించటంలో, ఆ సమర్పించటంలో దేవుడు ఒక గొప్ప బాధ్యతను యేసుక్రీస్తు వారికి ఒక గొప్ప కార్యాన్ని చేయమని, తన శిలువలో చేయమని ఈ లోకమునకు యేసు ప్రభువు తన కుమారుని అప్పగించాడు. గుర్తుపెట్టుకోండి ప్రియమైన వాళ్ళారా, తన తండ్రి చిత్తమును జరిగించినవాడు, తన తండ్రి చిత్త ప్రకారము జీవించినవాడు, తన చిత్తము ఏమాత్రము నెరవేర్చని వాడిగా తన జీవిత కాలమంతయు 33.5 సంవత్సరాల వరకు కూడా నమ్మకముగా ఉండి తండ్రి అయినటువంటి దేవుణ్ణి ఎంతగానో మహిమపరిచాడు. తన ఆత్మను తండ్రికి అప్పగించుకుంటున్నాడు.
గుర్తుపెట్టుకోండి, తన ప్రాణాన్ని ఎవరు తీయలేదు, కానీ మన కొరకే ఆయనకు తన ప్రాణమును పెట్టుటకు, తన ప్రాణమును విడిచిపెట్టుటకు, తన ప్రాణమును తీసుకొనుటకు అధికారము కలదని చెప్తున్నాడు. కారణం ఏమిటంటే, నీ కొరకు ఆయన అప్పగించకపోతే, నా కొరకు ఆయన అప్పగించబడకపోతే నేను ఆయనను అంగీకరించలేను, నేను ఆయన యందు నీతితో బ్రతకలేను, ఆయన యందు విశ్వాసం ఉంచలేను, ఆయన యందు నేను జీవించలేను. కారణం ఏంటంటే, తండ్రి అయినటువంటి కుమారుణ్ణి ఎందరైతే అంగీకరిస్తారో, యేసు ప్రభుల వారిని ఎందరైతే అంగీకరిస్తారో దేవుని కుమారులుగా కుమార్తెలుగా ఉంటున్నారు. అయితే ప్రియమైన వాళ్ళారా, దేవుడు చివరిగా మాట్లాడుతున్నటువంటి మాట ఏమిటంటే, తండ్రి నా ఆత్మను నీకు అప్పగిస్తున్నా. అంటే నేను చేయవలసినటువంటి పనిని, నేను చేయవలసినటువంటి కార్యాన్ని నీ చిత్త ప్రకారం చేశాను. సిలువలో సాతాను ఓడించినట్టుగా ఈ మాట ద్వారా తెలుస్తుంది. తన ఆత్మను అప్పగించి సుమారుగా 300 ప్రవచనాలు సిలువ చేస్తున్నప్పుడు నెరవేర్చబడేటట్టుగా మనకు చరిత్రకారులు తెలియజేస్తున్నారు. కారణం ఏంటంటే, సిలువ అనగా అది సాతాను మీద జయము, అది మరణము మీద జయము. ప్రియమైన వారు గుర్తుపెట్టుకోండి, తన తండ్రికి తన ఆత్మను అప్పగిస్తున్నాడు. తన పనిని పూర్తి చేసి మనము కూడా మన జీవితాల్లో, మన ప్రయాణంలో, మన ఆత్మీయ ప్రయాణంలో, మన జీవిత ప్రయాణంలో మనకు దేవుడు అప్పగించినటువంటి పనిని ఒక క్రమముగా, మర్యాదగా, లేదా ఆయన మహిమ తెచ్చే విధముగా మనము ఆయన మనకు అప్పగించిన పని నెరవేరుస్తున్నామా, లేదా మనము ఆయన నామమునకు అవమానము కలిగించే వారముగా ఉంటున్నామా? ప్రియమైన వాళ్ళ ఒకటి గుర్తుపెట్టుకోండి, తండ్రి అయినటువంటి దేవుడు కుమారుని మీద విశ్వాసం ఉంచాడు, చక్కని విశ్వాసం ఉంచాడు. కారణం ఏంటంటే, నా కుమారుడు నా మాట వింటాడు, నేను చేసినటువంటి ఏదైతే కార్యం ఉందో దాన్ని చేయగలడు అని కుమారుని మీద విశ్వాసం ఉంచినట్టుగా యేసు ప్రభుల వారి మీద కూడా మనం విశ్వాసం ఉంచితే, మన యొక్క జీవితం అంతా కూడా యేసు ప్రభుల వారి కొరకు అర్పణగా చేస్తే, తన సువార్త పరిచర్య కొరకు మనం అర్పణగా ఉండాలి. తనతో జతపాని వారముగా మనం అప్పగించుకోవాలి. ఆయన మన సమయాన్ని అప్పగించుకోవాలి, మన ధనాన్ని అప్పగించుకోవాలి, మన హృదయాన్ని అప్పగించుకోవాలి. మనల్ని మనమే ఆయనకు అప్పగించుకొని ఆయన శిలువను మోస్తూ ఆయన యొక్క శ్రమలలో పాలివారమై ఉండాలి. ప్రియమైన వాళ్ళారా, దేవుడేమని చెప్తున్నాడంటే, నా కుమారుని మీద ఎవరైతే విశ్వాసం ఉంచుతారో వారిని నేను అంగీకరిస్తా అంటున్నాడు.
అయితే ఏడవ మాటలో దేవుడు చేసినటువంటి గొప్ప పని ఏంటంటే, సిలువ మీద, సిలువలో యేసుక్రీస్తు వారు సాతాను మీద విజయం సాధించాడు. తన తండ్రికి తన ఆత్మను అప్పగించుకున్నాడు. సాతాను ప్రాణమును తీయలేదు, కానీ ఆయనే మన కొరకు ప్రాణమును పెట్టాడు. ఇట్టి గొప్ప సత్యము తెలుసుకున్న నువ్వు నేను ఎంతో ధన్యులం.